నల్లగొండ జిల్లా చిట్యాల మండలంలో తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పర్యటించారు. పెద్ద కాపర్తి గ్రామ శివారులోని మహాత్మా గాంధీ గుడిలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గాంధీ సంస్మరణ సభలో పాల్గొన్నారు. ఇప్పుడున్న పరిస్థితులను అధిగమించి శాంతియుత జీవితం గడపాలంటే మహాత్మా గాంధీ మళ్లీ పుట్టాలని, మహాత్మా గాంధీ గారి ఆలోచన విధానాలను భవిష్యత్తు తరాలకు అందించే విధంగా మనందరం కృషి చేయాలన్నారు గుత్తా సుఖేందర్ రెడ్డి.
గారు ఈరోజు పెద్ద ఎత్తున వారి వర్ధంతి నిర్వహించినారు. ఎందుకనంటే జాతిపిత గాంధీ ఈ ప్రపంచంలోనే అహింస ద్వారానే అన్ని సాధ్యం చేయగలుగుతాం అనేటువంటి ఒక సందేశాన్ని ఈ ప్రపంచానికి తెలియజేసినటువంటి మహనీయుల్లో మొదటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. వారి స్వాతంత్ర పోరాటంతోనే అహింసా మార్గం ద్వారా భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ 77 సంవత్సరాల క్రితం వారు మరణించినప్పటికీ వారిని ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ వారి సిద్ధాంతాన్ని, అహింసావాదాన్ని ప్రజలందరూ కూడా ముందుకు తీసుకుపోతున్నటువంటి సందర్భం. ఈ రోజు ఉన్నటువంటి వ్యవస్థల్లో ఏదైతే భ్రష్టు పట్టినటువంటి వ్యవస్థ దూరం కావాలంటే గాంధీ మార్గం తప్ప మరొక మార్గం.